ముందుగా మీరు ఇలాంటి వీడియోస్ క్రియేట్ చేయాలి అంటే మీరు ఇమేజ్ ప్రాంప్ట్ అయితే జనరేట్ చేసుకోవాలి చాట్ జీపీటీలో. ఇప్పుడు మీరు నేను క్రియేట్ చేస్తా చూడండి. Ronaldo visit Telangana and record vlogs in camera అని ఇచ్చి గివ్ మీ ఇమేజ్ ప్రాంప్ట్స్ అని ఇచ్చాను. సో ఇక్కడ ఇదైతే ప్రాంప్ట్స్ని క్రియేట్ చేసింది. సో ఫస్ట్ది చార్మినార్ని రొనాల్డో విజిట్ చేసినట్టు అక్కడ వ్లాగ్స్ తీస్తున్నట్లు అయితే ఇచ్చింది. సో నేను ఫస్ట్ ఇదైతే కాపీ చేసుకున్నాను అండ్ ఇక్కడ వచ్చి కింద నేను మళ్ళీ పేస్ట్ చేసి క్రియేట్ ఇమేజ్ అని క్లిక్ చేశాను. ఇప్పుడు చాట్ జీపీటీ మీకైతే ఇమేజ్ని క్రియేట్ చేస్తుంది. ఇక్కడ చూసారా? సో నాకైతే షార్ట్స్ లాగా వచ్చింది ఇమేజ్. మీరు కావాలంటే యూట్యూబ్ వీడియోస్ లాగా అప్లోడ్ చేస్తా అంటే give me in sixteen is to nine ratio అని టైప్ చేయండి. సో అప్పుడు మీకు ఇది సిక్స్టీన్ is to nine రేషియోలో ఈ విధంగా వస్తుంది వీడియో సైజులో ఇమేజెస్. ఓకే, ఈ విధంగా మీరు ఇమేజెస్ క్రియేట్ చేసుకోవచ్చు. అన్లిమిటెడ్ క్రియేట్ చేయాలంటే పెకిల్మెన్ డాట్ కామ్ అని ఒక సైట్ ఉంటుంది, అందులో మీరు ఈ ప్రాంప్ట్స్ని పేస్ట్ చేసి చేసుకోవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ నేను డిస్క్రిప్షన్లో ఒక సైట్ ఇచ్చాను. ఆ సైట్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు లెఫ్ట్ సైడ్ త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత AI ఇమేజ్ అండ్ వీడియో అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. సో అక్కడ మీకు ఇక్కడ మీకు జనరేట్ ఇమేజ్ ఫ్రీ అనే ఆప్షన్ ఉందా బ్లూ కలర్లో, సో అక్కడ మీరు క్లిక్ చేసుకోవచ్చు. లేదా అక్కడ ఎంటీ బాక్స్ ఉంది కదా జనరేట్ ఇమేజ్ అని, అక్కడ కూడా క్లిక్ చేయొచ్చు అనమాట. సో నేను జనరేట్ ఇమేజ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీరు రేషియో సెలెక్ట్ చేసుకోమంటుంది, అంటే యూట్యూబ్ వీడియోస్ కా షార్ట్స్ కానీ. సో ఇక్కడ మీకు టెక్స్ట్ టు ఇమేజ్ ఉంది, దాని పక్కన ఇమేజ్ టు వీడియో అని ఉంటుంది. సో ఈ ఇమేజ్ టు వీడియో మీద క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేసి అప్లోడ్ మీద క్లిక్ చేసి మీ గ్యాలరీలో ఇంతకుముందు మీరు డౌన్లోడ్ చేసుకున్న ఇమేజెస్ని ఇక్కడ అప్లోడ్ చేసుకోండి. ఒక ఇమేజ్ అప్లోడ్ చేసుకోండి. ఓకే, సో దాని తర్వాత యాక్సెప్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అది ఇమేజ్ని అయితే తీసుకుంటుంది. ఇమేజ్ని తీసుకున్న తర్వాత అది ఒక ప్రాంప్ట్ని అయితే ఇస్తుంది. సో ఈ ప్రాంప్ట్ అనేది మీరు రిమూవ్ చేసుకోండి. ఇంతకుముందు మీరు ఏదైతే చాట్ జీపీటీలో పేస్ట్ అంటే వచ్చిందో ప్రాంప్ట్, ఏ ప్రాంప్ట్తోనైతే ఇమేజ్ని జనరేట్ చేశారో ఆ ప్రాంప్ట్ని ఇక్కడ మీరు ఎంటర్ చేసుకోండి. లేదా మీరు సొంతంగా కూడా ప్రాంప్ట్స్ ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. నేనైతే చాట్ జీపీటీలో అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఎందుకంటే అక్కడ కూడా మనకు చార్మినార్లో నడుస్తున్నట్లుగా ఇచ్చారు ఆ ప్రాంప్ట్లో, కాబట్టి నేను దాన్నే కాపీ అయితే చేసుకుంటున్నాను మళ్ళీ చాట్ జీపీటీలోకి వెళ్ళి. మీరు కూడా ఏదైతే ఇమేజ్ జనరేట్ చేసే చేయడానికి ఇచ్చారో అదే ప్రాంప్ట్ని కూడా ఈ సైట్లో ఎంటర్ చేసుకోండి. ఓకే, నేనైతే ప్రాంప్ట్ని కాపీ చేసుకుంటున్నాను, మీరు కూడా యాజ్ it is ఇదే విధంగా చేయండి. సో ఆ ప్రాంప్ట్ అనేది ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత మీకు జనరేట్ మీద క్లిక్ చేస్తే ఇది జనరేట్ అవ్వడానికి కొద్దిసేపు టైం అయితే తీసుకుంటుంది. సో టైం అనేది తీసుకున్న తర్వాత మీకు వీడియో అనేది జనరేట్ అవుతుంది. కింద చూసారు కదా, generate video six percent seven percent అనేది. సో అది అది అయిపోయిన తర్వాత మీకు వీడియో ఇక్కడ చూసారు ఎంత బాగా వచ్చిందో. సో దీన్ని మీరు డౌ మీద డౌన్లోడ్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ చేయకండి, ఇమేజ్ని క్లిక్ చేసి పట్టుకోండి. క్లిక్ చేసి పట్టుకుంటే మీకు డౌన్లోడ్ ఆప్షన్ వస్తుంది. ఇక్కడ కింద మీకు డౌన్లోడ్ వీడియో అనే ఆప్షన్ ఉందా, క్లిక్ చేసి పట్టుకుంటే ఇక్కడ డౌన్లోడ్ వీడియో మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ అయిపోతుంది అనమాట వీడియో. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి. ఇందులో మీరు ఫైవ్ ఇమేజెస్ వరకే ఇలా జనరేట్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఈ సైట్ అయితే ఇప్పుడు నేను చెప్తాను, ఇప్పుడు నేను గ్యాలరీలోకి వెళ్ళి చూపిస్తాను డౌన్లోడ్ చేసింది. ఇక్కడ చూసారా ఏ విధంగా ఉందో. సో ఈ విధంగా మీరు షార్ట్స్ పరంగానైనా లాంగ్ వీడియోస్కైనా యూజ్ చేసుకోవచ్చు ఆ సైట్ని యూజ్ చేసుకొని. ఓకే.
సో ఇప్పుడు నేను ఈ సైట్ నేమ్ అయితే రివీల్ చేస్తాను మీకు, అండ్ దీన్ని అన్లిమిటెడ్గా ఎలా వాడాలో కూడా చెప్తాను. ఓకే, సో ఏం లేదు గైస్, సింపుల్గా మీరు ఇక్కడ మీకు లిమిట్స్ తక్కువ ఉంటాయి. సో కాబట్టి అన్లిమిటెడ్గా మీరు దీంట్లో లాగిన్ అయితే అవ్వాలి. సైట్ నేమ్ వచ్చేసరికి art list dot I O. So ఇది ఈ సైట్ నేమ్ అన్నమాట. సో గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు ఈ విధంగా వెబ్సైట్ కనిపిస్తుంది. దీన్ని ఓపెన్ చేసుకొని స్టార్ట్ ఫ్రీ now మీద మీరు క్లిక్ చేయాలి. ఓకే, స్టార్ట్ ఫ్రీ now మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. సో ఇక్కడ చూసారా, నేమ్, ఈమెయిల్, పాస్వర్డ్. ఇక్కడ మీరు ఏదైనా సరే ర్యాండమ్గా ఇవ్వండి, మీ ఒరిజినల్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఇచ్చిన ఈమెయిల్కి ఓటీపీ కూడా రాదు, సరేనా? మీకు నచ్చింది అయితే ఇవ్వచ్చు అనమాట. సో నేను ఏదో ర్యాండమ్గా డీటెయిల్స్ ఎంటర్ చేశాను ఇక్కడ ఏదో ఏదో. సో ఇవేంటియో కూడా నాకు తెలియదు. మా ఫ్రెండ్ నేమ్ ఎంటర్ చేశాను, ఈమెయిల్ ఐడి ఏదో ఒకటి ఎంటర్ చేశాను. దాని తర్వాత కింద సైన్ అప్ మీద క్లిక్ చేస్తే మీకు అకౌంట్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఓకే, సో దాని తర్వాత మీరు ఫస్ట్ చెప్పిన ప్రాసెస్ ఉంది కదా, ఇమేజ్ ఎట్లా క్రియేట్ చేసుకోవాలో త్రీ లైన్స్ మీద క్లిక్ చేసి అలా చేసుకోండి. ఓకే, సో మీరు ప్రాసెస్ అయిపోయిన తర్వాత లెఫ్ట్ సైడ్ టాప్లో మీ లోగో మీద క్లిక్ చేసుకొని సైన్ అవుట్ మీద క్లిక్ చేసుకోండి. అంటే ఆ ఫైవ్ క్రెడిట్స్ అయిపోతాయి కదా మీకు జనరేట్ చేసినవి. అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు అలా లాగౌట్ అయిన తర్వాత మీద స్టార్ట్ ఫ్రీ now అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మళ్ళీ మీరు కొత్త డీటెయిల్స్ ఇచ్చి లాగిన్ అయిపోవచ్చు. ఇలా మీరు ప్రతిసారి దీన్ని మీరు అన్లిమిటెడ్ టైమ్స్ అయితే యూజ్ చేసుకొని వీడియోస్ జనరేట్ చేసుకొని ఆడియో అయితే ఇవ్వండి. సో ఆడియోస్ ఎలా ఇవ్వాలి అనే దానికి వీడియో చేశాను, ఆ ఆడియోస్ ఎలా క్రియేట్ చేయాలని AI ai ని యూజ్ చేసుకొని అవి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ క్లిక్ చేసుకొని ఆ వీడియోని చూడండి. ఓకే, ఆ ఆడియోని వీడియోని అటాచ్ చేసి వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు.